B T S అభిమానులకు మరో మధురమైన వార్త వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ఆర్మీ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న Jimin మరియు Jungkook travel reality show Are You Sure కొత్త సీజన్ తో తిరిగి వస్తోంది. సీజన్ టూ ఈసారి మరింత స్ఫూర్తిదాయకంగా, విజువల్ గా అద్భుతమైన లొకేషన్లతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ కొత్త సీజన్ డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున భారతదేశంలో ప్రారంభం అవుతోంది. షోను జియో హాట్స్టార్ ద్వారా స్ట్రీమ్ చేయనున్నారు. సీజన్ రెండులో మొత్తం ఎనిమిది ఎపిసోడ్లు ఉంటాయి. మొదటి రెండు ఎపిసోడ్లు డిసెంబర్ మూడున విడుదలవుతాయి. ఆ తర్వాత ప్రతి బుధవారం రెండు కొత్త ఎపిసోడ్లు విడుదలవుతూ డిసెంబర్ ఇరవై నాలుగు వరకు సీజన్ కొనసాగుతోంది. ఈ సీజన్ లో Jimin Jungkook స్విట్జర్లాండ్ మరియు వియత్నాం దేశాల్లో పర్యటిస్తూ అభిమానులను ఒక గ్లోబల్ ట్రావెల్ అనుభూతికి తీసుకెళ్తారు. స్విస్ ఆల్ప్ పర్వతాలు, నదీ తీర గ్రామాలు, వియత్నాం రాత్రి మార్కెట్లు, ఈ అన్ని ప్రదేశాల్లో ఈ ఇద్దరి ఆత్మీయ సంభాషణలు, సరదా క్షణాలు ప్రేక్షకుల హృదయాలను తాకేలా రూపొందించబడతాయి. ఇప్పటికే విడుదలైన పోస్టర్లో మేటర్ హర్న పర్వతాలు, హోయ్ ఆన్ లోని బోట్ రైడ్ సన్నివేశాలు చూపిస్తూ సీజన్ టోన్ ఏమిటో తెలిపింది. పోస్టర్ డిజైన్ కూడా ప్రత్యేకంగా ఉంది. స్క్రాప్ బుక్ స్టైల్లో చిన్న చిన్న డూడిల్స్, ఫోటోలు, ట్రావెల్ మెమోరీస్ లాంటి అంశాలతో సృజనాత్మకంగా రూపొందించబడింది. ఇందులో పోషియావో, స్విట్జర్లాండ్, డానంగ్, వియత్నాం వంటి లొకేషన్లు కనిపించడం అభిమానుల్లో ఆసక్తిని రేపుతోంది. Are you sure మొదటి సీజన్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో విడుదలై ప్రపంచ వ్యాప్తంగా మంచి స్పందన పొందింది. ఆ సీజన్ లో Jimin మరియు Jungkook మధ్య ఉన్న గాఢమైన స్నేహం, వారిద్దరి మానవీయ వైపు, అలాగే స్టార్డమ్ మధ్యలో వారి సాదాసీదా జీవన శైలిని చూపించారు. ఈ కొత్త సీజన్ ఆ అనుభూతిని మరింతగా విస్తరించనుంది. బైట్ మ్యూజిక్ విడుదల చేసిన అధికారిక ప్రకటనలో Jimin మరియు Jungkook వారి సహజమైన స్పందనలతో అనూహ్య పరిస్థితిలో తమ వ్యక్తిత్వంలోని అందమైన వైపులను ప్రేక్షకుల ముందుకు తెస్తున్నారు అని పేర్కొంది. ఈ సీజన్ ప్రత్యేకత ఏమిటంటే Jimin మరియు Jungkook తమ సంయుక్త సైనిక సేవను రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండున పూర్తి చేసిన వెంటనే ఈ ప్రాజెక్ట్ షూటింగ్ ప్రారంభించారు. అందువల్ల ఇది వారి సైనిక సేవ అనంతరం మొదటి ప్రాజెక్టులలో ఒకటిగా నిలుస్తోంది. చిత్రాలు చూస్తే స్విట్జర్లాండ్ మేటర్ హార్న్ వద్ద మంచుతో నిండిన పర్వతాల మధ్య వారు విహరిస్తున్న దృశ్యాలు, వియత్నాం హోయ్ ఆన్ లో నైట్ బోట్ రైడ్ ఆనందం పొందుతున్న క్షణాలు కనిపిస్తాయి. BTS అభిమానులు వీటిని చూసి ఇప్పటికే సోషల్ మీడియాలో ఉత్సాహంగా షేర్ చేస్తున్నారు. డిసెంబర్ నుంచి ప్రారంభమయ్యే Are You Sure season two ప్రేక్షకులను ఒక భావోద్వేగ సాహస భరిత ప్రయాణానికి తీసుకెళ్లనుంది. స్విట్జర్లాండ్ నదీ తీరాల్లో, వియత్నాం వీధుల్లోనూ BTS Jimin Jungkook స్నేహం, నవ్వులు, సంతోషాలు మరోసారి ప్రపంచాన్ని ఆకట్టుకోనున్నాయి. అభిమానులు ఇప్పటికే ఈ కొత్త సీజన్ కోసం కౌంట్ డౌన్ ప్రారంభించారు.